Hi friends, welcome to Voice of Entertainer. Today కొన్ని ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకుందామండి. ప్రపంచంలోనే అతిపెద్ద క్రికెట్ గ్రౌండ్ ఎక్కడుందో తెలుసా ఫ్రెండ్స్? తెలియకపోతే ఒకసారి ఇది లుక్ వేయండి, ఇది మీకోసమే. మన ఇండియాలో చైల్, ఇది హిమాచల్ ప్రదేశ్లో ఉంది. దాని పేరు చైల్ క్రికెట్ గ్రౌండ్. ఇది ఎప్పుడైనా గమనించారా మీరు? ట్విట్టర్లో లోగోలో కనిపించే పక్షి పేరు లారీ. చాలా గమ్మత్తుగా ఉంది కదండి. మనం తినే చిప్స్ ప్యాకెట్లో నైట్రోజన్ వాయువును నింపుతారనే విషయం మీకు తెలుసా? ఈ వాయువుకు రంగు, రుచి, వాసనలు ఉండవు. అదే ఆక్సిజన్ నింపితే చిప్స్ త్వరగా పాడవుతాయి. ఇలా గాలి నింపడం వల్ల చిప్స్ విరగకుండా భద్రంగా ఉంటాయి. ఇంకొక విషయం ఏమిటంటే, ఎక్కువ మంది తినే తిండి చిప్స్ అనే విషయం ఈ మధ్య తేలింది. ఆధార్ కార్డులో తొలి చిహ్నం రూపొందించిన వారు సుధాకర్ రావు పాండే. సృష్టిలో అసలు నిద్రపోనివి ఏమిటో చెప్పండి. అదేనండి, తేనెటీగలు ఎప్పటికీ నిద్రపోవు. మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అప్పుడే పుట్టిన పసిపిల్లల శరీరంలోని రక్తం కేవలం ఒక కప్పులో సరిపోయేంత రక్తం మాత్రమే ఉంటుందండి. మనిషి తన జీవితకాలంలో సుమారు రెండేళ్ల కాలం ఫోన్ మాట్లాడతారని తేలింది. తాజ్ మహల్ సుమారు యాభై ఐదు అంతస్తుల భవనమంత ఎత్తు ఉంటుందట. ఎప్పుడైనా చూసిన వారు గమనించారా ఫ్రెండ్స్? ప్రపంచవ్యాప్తంగా ఏడు వేల ఐదు వందల రకాల వస్తువులపై మిక్కీ మౌస్ కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసము మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Thank you for watching.